హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ వ్యక్తి ఆలోచిస్తున్నాను, ఏమి నిర్ణయం తీసుకోవాలి అర్థం కావడం లేదు అంటున్నారు చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశానండి, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి టెన్ ఎనర్జీస్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. వన్, టూ, త్రీ, ఫోర్, రెండు వచ్చాయండి. Five, six, seven, eight, nine, ten. Bottom of the deck వచ్చి డెవిల్ కార్డ్ వచ్చిందండి. డెవిల్ ఎనర్జీ అంటే మీ వ్యక్తి లైఫ్లో థర్డ్ పార్టీ అయితే ప్రజెంట్ now కూడా ఉన్నారు. వాళ్ళు మీ వ్యక్తిని అన్ని విధాలుగా ఇబ్బందులు అయితే పెడుతూ ఉన్నారు. దానివల్లనే ఈ వ్యక్తి నాకు ఏ నిర్ణయం తీసుకోవాలి అని అర్థం కావడం లేదని అయితే అంటూ ఉన్నారు. తను ఒక బాధాకరమైన సిచ్యువేషన్లో ఉన్నారు. అంటే మంచి ఒక అమ్మలాగా ఒక నాన్నలాగా చూసుకొని ఉన్న మీకు ఆ వ్యక్తి ద్రోహం చేసి థర్డ్ పార్టీ కోసం సాక్రిఫైజులు చేసి వెళ్ళారు. ఇప్పుడు అక్కడ థర్డ్ పార్టీ క్వారంటైన్లో ఉంచేసిందనమాట. అంటే మీ వ్యక్తి పడుకున్నప్పటి నుంచి మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేచి, అంటే మార్నింగ్ లేవడం మొదలు ఈ ఈవినింగ్ పడుకునే వరకు తనకి ఒక గాడిదలాగా చాకిరీ చేయాలన్నమాట. చాకిరీ చేస్తూ పనులు చేస్తూ తనను ఒక బానిసగిరిలాగా తను వర్క్ అయితే చేపించుకుంటుంది. దానివల్ల ఈ వ్యక్తి నేను ఆలోచిస్తున్నాను, కానీ ఎలాంటి డెసిషన్ తీసుకోవాలో నాకు అర్థం కావడం లేదు. ఎందుకంటే వాళ్ళు ఏమో కామన్ పర్సన్స్ అయితే కాదు థర్డ్ పార్టీస్. వాళ్ళు చాలా టాక్సిక్ మైండ్ సెట్. అంటే మీ వ్యక్తి మిమ్మల్ని ఏదైనా ఎలాగైతే చేయగలుగుతారో ఆ థర్డ్ పార్టీస్ కూడా మీ వ్యక్తిని అలాంటి ఏదైనా చేయగలిగిన స్ట్రెంగ్త్ ఉన్న పర్సన్స్ అన్నమాట. అందువల్ల ఈ వ్యక్తి మీకు ద్రోహం చేసిన దానికి తనకి అంటే ప్రతి ద్రోహం అనేది ఎదురయ్యిందనే విధంగా ఫీల్ అవుతూ ఉన్నారు. టెంపరెన్స్ వచ్చింది అంటే సిచ్యువేషన్స్ అన్నీ తనకి బ్యాలెన్స్ అవుతాయా లేదా, అసలు తన ఫ్యూచర్ పైన తనకి హోప్స్ అనేటివి లేవు అనే విధంగా మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. అలాగే థర్డ్ పార్టీ చాలా నిందిస్తూ, అవమానిస్తూ, హేళన చేస్తూ, పది మందిలో ఇన్సల్ట్ అనేది చేస్తూ ఉంది. అయినా నేను భరిస్తున్నాను, నాకు ఆప్షన్ లేదు, చాయిస్ లేదు, నేను అందులోకించి రిలీజ్ కాలేకపోతూ ఉన్నాను అనే విధంగా తనైతే అంటూ ఉన్నారు. ఏ నిర్ణయం తీసుకో తీసుకోవాలో తనకి అర్థమైతే కావడం లేదు. తన హెల్త్ బాగోలేదు. అలాగే మీ దగ్గరికి రావడానికి మొహం చెల్లడం లేదు. రీయూనియన్ కావాలని ఉంది, తన తప్పు ఒప్పుకోవాలని ఉంది, బట్ థర్డ్ పార్టీ యాక్సెప్ట్ చేయదు. అలాగని మిమ్మల్ని రీచ్ కాలేను, నా ఫ్యూచర్ ఎలా ఉంటుందో నాకే కనబడడం లేదు, నేను ఇక్కడేనా అంటే ఇప్పుడు తను మీకు చేసిన దానికి రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, మిమ్మల్ని మిస్ అవుతున్నారు, బాధపడుతూ ఉన్నారు. అంటే ఇప్పుడు మీరు తనకి అన్నీ ఇచ్చారండి, లవ్, మనీ, ప్రేమ, కేరింగు అన్నీ ఇచ్చారు. కానీ ఏంటంటే కొన్ని కార్మిక్స్ ఉంటాయి కదా, వాళ్ళు యొక్క మధ్యలో పడడం వాళ్ళ వల్ల ఈ వ్యక్తి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళి విపరీతమైన ఓవర్ టాకింగ్ యాటిట్యూడ్ తోటి వెళ్ళడం అయితే జరిగింది. బట్ ఇక్కడ హార్ట్ బ్రేక్ అయితే జరిగింది. ఆ సిచ్యువేషన్ని కూడా నేను చెప్పలేను, నీ దగ్గర ఒప్పుకోలేను, తప్పును ఒప్పుకోలేను, అలాగే నీ ఇది నిజంలో నేను జీవించలేకపోతూ ఉన్నాను, నా చుట్టూతల నెగటివ్ సిచ్యువేషన్సే ఉన్నాయి, నాకేం చేయాలో అర్థం కావడం లేదు, నాకు అసలు ఒక రిస్క్ చేయాలనే లాంటి ఆలోచన వచ్చినా నాకు భయమేస్తుంది, నాకు నీ పట్ల ఇప్పుడు అట్రాక్షన్, ప్రేమ అనేది పెరిగిపోతుంది, నాకు థర్డ్ పార్టీ హార్ట్ బ్రేక్ చేసింది, నువ్వు నాకు కావాలి, still I love you, but ఏ కానీ నేను నీ హార్ట్ బ్రేక్ చేశాను అని కూడా మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. నాకు విపరీతమైన కోపం, అగ్రెసివ్నెస్ అన్నీ కలుగుతూ ఉన్నాయి ప్రస్తుతం ఉన్న పరిస్థితులపైన. ఎందుకంటే నాకు అందరూ నెగిటివ్ చేస్తూ ఉన్నారు, నన్ను చులకనగా హేళనగా చేస్తూ ఉన్నారు, వాళ్ళని నేను దండించలేను, అలాగని నా మనసుకు నేను సర్ది చెప్పుకోలేకపోతూ ఉన్నాను అని కూడా మీ యొక్క వ్యక్తి అయితే అంటూ ఉన్నారండి. తన పరిస్థితులన్నీ కూడా బ్యాలెన్స్ అనేది కావాలి, రీయూనియన్ అనేది కావాలి, తనకు ఒక న్యాయం అనేది జరగాలి. యాటిట్యూడ్ అనేది ఇక పైన నేను చూపెట్టను, కానీ నాకు అక్కడ ఆప్షన్ లేదు, నేను నిన్ను నేను చేరుకుంటానా లేదా అని ఆ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. ఆ వ్యక్తి మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు, మీ జీవితంలో ఏం జరుగుతుందనేసి. అంటే మీరు ఏదైనా జాబ్ చేసినా మిమ్మల్ని ఫాలో కావడం, లేదంటే మీరు ఆన్లైన్లోనికి ఎప్పుడు వస్తున్నారు, మీరు ఏదైనా పోస్టు దాంట్లో పెట్టడం జరిగిందా, అలాంటివన్నీ కూడా తను సెర్చ్ చేసుకుంటున్నారు. తన గురించి ఏమైనా పెడుతూ ఉన్నారా, మీరు పెట్టిన స్టేటస్లు తన మనసుకి ఏమైనా తాకేలాగా ఉన్నాయా అనే విధంగా కూడా తను మీ యొక్క వాటిని సెర్చ్ చేస్తున్నారు. వేరే వాళ్ళను కూడా మీకు మ్యూచువల్గా ఉన్న వాళ్ళని అడుగుతూ ఉన్నారు. అంటే మా వ్యక్తి ఎలాంటి సిచ్యువేషన్లో ఉంది, ఫర్దర్గా నా లైఫ్లోకి వస్తుందా రాదా, ఏం జరుగుతుంది ఇక్కడ. అతను మీ లైఫ్లోకి అయితే రావాలనుకుంటూ ఉన్నారు. అంటే తను పూర్తిగా థర్డ్ పార్టీ నుంచి రిలీజ్ అయితే కావాలని అయితే కోరుకుంటూ ఉన్నారండి. అలాగే మ్యారీడ్ పీపుల్ అయితేనేమో మీతోటి రీయూనియన్ కావాలి అని కోరుకుంటూ ఉన్నారు. అలాగే అన్మ్యారీడ్ పీపుల్ అయితేనేమో మీ లైఫ్లోకి వచ్చేసి మీకు ఒక కమిట్మెంట్ అనేది ఇవ్వాలనుకుంటూ ఉన్నారు. ఇంకా హౌస్ అనేది నిర్మించుకోవాలనుకుంటూ ఉన్నారు. మీకు తనకి ఎంతమంది థర్డ్ పార్టీస్ ఉన్నా వాళ్ళందరినీ నేను జయిస్తాను, కానీ నాకు ఏం డెసిషన్ తీసుకోవాలో అంటే నేను కొంచెం డైలమాలో కూడా నేను ఉన్నాను. ఎందుకంటే ఇక్కడ చైల్డ్హుడ్ ట్రామా చూపిస్తుంది. తను పెరిగిన పరిసర ప్రభావాలు, తను చిన్నప్పుడు పెరిగిన పరిసరాలు అవైతే మంచి సరౌండింగ్స్ అయితే కావు. వాళ్ళు ఏంటంటే బ్యాడ్ టాక్సిక్ పీపుల్ అనమాట. వాళ్ళతో కలిసి పెరగడం వల్ల నేను కూడా అలాగే అయ్యాను. ఒక స్వార్థం అనేది రావడం, తన అవసరానికి ప్రతి ఒక్క వ్యక్తిని యూజ్ చేసుకోవడం, ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నీ నేను ఫేస్ చేశాను. నేను ఇప్పుడు కొంచెం నెగిటివ్ వేలలోనే ఉన్నాను. నువ్వు నాకు ఎమోషన్స్ ఇస్తూ ఉంటే నేను థర్డ్ పార్టీకి ఇచ్చాను. అందువల్ల నాకు ఈరోజు నేను నీకు చేసిన హార్ట్ బ్రేక్ నాకు తిరిగి హార్ట్ బ్రేక్ అనేది జరిగింది అని కూడా మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారండి. అన్కండిషనల్ లవ్ అనేది ఉంది. నా నా పచ్చ నన్ను చేసిన తప్పుకు అసలు నాకు పశ్చాత్తాపం అనేది నేను పడినా కూడా నేను ఓ బయటికి నేను చూపించలేను అనే విధంగా మీ యొక్క వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. నాకు పరిస్థితులపైన కూడా నమ్మకము అనేది కలగడం లేదు, నువ్వు నన్ను చేరుకుంటావా లేదా అనేసి అనుకుంటూ ఉన్నారు. అంటే పూర్తిగా పాజిటివ్ ఫీలింగ్ తోటి లేరు, పూర్తిగా నెగిటివ్గా లేరు. తనకు పైన తనకు హోప్స్ లేని విధంగా మీ యొక్క వ్యక్తి అయితే ఉన్నారు. ఎందుకంటే తను లైఫ్లో ఉన్న వాళ్ళు పేరెంట్స్ అయినా, రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా, వాళ్ళు ఎవరైనా కూడా తను ఎలా చెప్తే ఈ యొక్క వ్యక్తి అయితే అలా విన్ వినాలన్నమాట. ఇతని జీవితం అయితే ఇతని కంట్రోల్లో లేదు. ఇక్కడ ఎక్కువగా అయితే పేరెంట్స్ను రొమాంటిక్ థర్డ్ పార్టీ అయితే ఉన్నారు. ఒక ఆఫీస్లో వర్క్ చేస్తే ఒక ఆఫీసర్ కూడా కావచ్చు మిమ్మల్ని డామినేషన్ చేసేవాళ్ళు.
వాళ్ళు కూడా రిఫ్లెక్ట్ అయితే అవుతున్నారండి. మీ పట్లనైతే చాలా ప్రేమ అయితే ఉంది, కానీ నేను ఎక్స్ప్రెస్ చేయలేను, సరైన డెసిషన్ తీసుకోలేను, ఒక నిస్సహాయ స్థితిలో ఉన్నాను అనే విధంగా తను చెప్తూ ఉన్నారు. అంటే తన పైన తనకు నమ్మకం లేదు, సిచ్యువేషన్స్ పైన తనకి నమ్మకం అనేది లేదు. ఫర్దర్గా ఏం జరుగు జరుగుతుందో అది జరగని అనే విధంగా తన యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయి. ఇక్కడ మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి మిథున, తుల, కుంభరాశులండి. అలాగే మేష, సింహ, ధనస్సు రాశులు, వృషభ, కన్య, మకర రాశులు, కర్కాటక, వృశ్చిక, మీన రాశులు. ఆల్ సైన్స్ అయితే వచ్చాయండి. నెక్స్ట్ ఫర్దర్గా వచ్చేసి మీ వ్యక్తి యొక్క నేమ్లోని మొదటి letter G letter, C letter, Q letter, V letter, M letter, I letter, W letter. చాలా తక్కువ లెటర్స్ వచ్చాయి. ఓ లెటర్ వచ్చిందండి. మీకు మీ వ్యక్తి యొక్క నేమ్లోని లెటరు కనుక వచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. రాశులు వచ్చినా పోస్ట్ చేయండి. ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్లు అయితే చెప్తూ ఉన్నానండి. Twenty four, twenty six, four, fifteen, six, five, thirty three, nine, nine అండి. One, twenty seven, eight, twenty five, seven, twenty, twenty three. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక థర్టీ టు ఫార్టీ వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ you అండి.